తిమ్మాయిపల్లి గ్రామానికి నష్టజాతకురాలిగా పేరు తెచ్చుకున్న కూతురు వైదేహికి పెళ్లి కావటం లేదని తల్లిదండ్రులు చిన్నయ్య సుజాతలు ఓ రోజు రాత్రి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉండగా ఆ ఇంటి బయట ఉన్న మట్టిపొయ్యి దగ్గర వంట చేస్తున్న వైదేహి ఆ మాటలు వింటూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
ఈ బాధ నేను బతికినంతకాలం మా అమ్మ నాన్నలకి తప్పదు. అసలు నేనే లేకుంటే ఎలాంటి బాధ ఉండదు కదా. మంచి సంబంధం చూసి కూతురికి పెళ్లి చేయలేని తల్లిదండ్రులు అసమర్థులు కాక మరేమవుతారనే మాటలు భరించాల్సిన అవసరమూ ఉండదు. నష్టజాతకురాలని కన్నారనే చివాట్లు పడాల్సిన బాధ ఉండదు. నన్ను మన్నించండి అమ్మా నాన్న, నేను ఇక మీకు భారం కాదలుచుకోవట్లేదు. నాతో పాటు పుట్టిన దురదృష్టాన్ని నాతో పాటు తీసుకెళ్ళిపోతున్నాను.
అని తనలో తాను అనుకున్న వైదేహి క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కన్నవాళ్లకు కనిపించకుండా ఇంటి నుంచి బయలుదేరి ఊరి పక్కనే ఉన్న కొండ మీదకొచ్చింది. అదే కొండ మీద ఒంటరిగా నిలబడి ఉన్న ముప్పై ఏళ్ల సుధాకర్ కనిపించాడు. సుధాకర్ వైదేహిని చూశాడు. చనిపోటానికొచ్చారా?
లేదండి, ఇక్కడి నుంచి దూకి సరదాగా ఈత కొడదామని వచ్చాను.
అయితే బాగా కొట్టుకోండి, నేను మాత్రం చనిపోటానికొచ్చాను.
చూడ్డానికి మంచివాళ్లా ఉన్నారు, ఎందుకు చనిపోతున్నారో కారణం తెలుసుకోవచ్చా?
చూడటానికే కాదండి, నేను నిజంగానే మంచివాణ్ణి. మాది గోపాలపట్నం. నా పేరు సుధాకర్. కూలి పనులు చేస్తూ ఉంటాను. నాకు ముప్పై ఏళ్లు దాటుతున్నా పెళ్లి కావటం లేదని మా నానమ్మ ఎంతో బాధపడుతూ ఉండేది. ఈరోజు నన్ను పట్టుకొని నువ్వు నష్టజాతకుడువురా అని ఏడ్చింది.
మీకు బాధ అనిపించింది, ఏడ్చుకుంటూ ఇక్కడి వరకు వచ్చారు. కొండ మీద నుంచి దూకి చనిపోవాలనుకుంటున్నావు, అంతేనా?
అంతేనండి. మరి తమరు?
చెప్పాను కదా ఈత కొట్టడానికి వచ్చానని.
సరేనండి, మీరు ఈత కొట్టుకోండి, నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. కాకపోతే మీరు ఒక సహాయం చెయ్యాలి.
ఏమిటి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలా? లేదంటే మీతో పాటు నేను కూడా దేవుడి దగ్గరికి రావాలా? ఏం సహాయం చేయమంటారు చెప్పండి.
ఈ రెండూ కాదండి, నేను చనిపోయిన తర్వాత మా నాన్నమ్మకి ఈ విషయం చెప్పండి, అది చాలు.
వామ్మో, నేను చెప్పలేనండి. నా మనవడు నీ కళ్ళ ముందు చనిపోతుంటే నువ్వెందుకు కాపాడలేదని నన్ను తిడుతుంది, ఊరి వాళ్లతో కొట్టిస్తుంది కూడా. అందుకు నేను మీకే సహాయం చేయలేను.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సుజాత బయటకొచ్చి చూసింది. పొయ్యి దగ్గర ఉండాల్సిన కూతురు వైదేహి కనిపించలేదు. కంగారు మొదలైంది. భర్తని పిలిచింది. చిన్నయ్య పరుగున బయటకొచ్చాడు.
కూతురు కనపడ్డలేదయ్యా, మన మాటలు విని ఎంత బాధపడిందో ఏమో, ఎక్కడికి వెళ్ళిందో ఏమో.
అంటూ ఏడవటం మొదలుపెట్టింది. చిన్నయ్య పరిస్థితి కూడా దాదాపు ఇంచుమించుగా అలాగే ఉంది. కాని బయటపడ్డం లేదు. ఏడవకు సుజాత, నువ్వు ఇటెళ్ళి తెలిసిన వాళ్ళని అడుగు, నేను కూడా ఇలా వెళ్ళి కనుక్కుంటాను, మన కూతురికేమి కాదులే అని ఇంటి నుంచి చెరొక దిక్కుకు వెళ్ళిపోతారు.
మనవడు సుధాకర్ గురించి వెతికి వెతికి అలసిపోయి బాధపడుతూ ఇంటికొచ్చిన శారదకి కూడా దుఃఖం ఆగటం లేదు. మంచంలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది.
నేనన్న మాటలకే మనోడు ఎంతలా బాధపడ్డాడో. ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇక నేనెవరి కోసం బతకాలి? ఎందుకు బతకాలి? పెళ్లి కానంత మాత్రాన నష్టజాతకున్నవాడేనా?
అని సుధాకర్ని తలుచుకుంటూ ఉంటుంది. ఇటు సుజాత, చిన్నయ్య ఎంత వెతికినా తమ కూతురు వైదేహి జాడ దొరకలేదు. వాళ్ళు బాధతో ఇంట్లో ఉన్నారు. అలా తెల్లారింది. వైదేహి సుధాకర్ పెళ్లి చేసుకుని శారద దగ్గరికొచ్చారు. శారద వాళ్ళని చూసి సంతోషపడింది. తన మనవడు బ్రతికుండటమే కాకుండా పెళ్లి కూడా చేసుకుని వచ్చాడని ఎంతగానో ఆనందపడింది. వైదేహి, ఇప్పుడు మీ ఇంటికి కూడా వెళ్దాం. నువ్వు కనబడకుండా పోయావని తెలిసి మీ అమ్మా నాన్నలు కంగారు పడతారు. మనం ఇలా కనబడగానే నువ్వు పెళ్లి చేసుకున్నావని సంతోషపడతారు అని సుధాకర్ చెప్పగానే వైదేహి కూడా ఇక కాదనలేకపోయింది. ఇద్దరూ కలిసి చిన్నయ్య సుజాతల దగ్గరికి వచ్చారు. వాళ్ళు కూడా వీళ్ళిద్దరినీ చూసి ఎంతగానో మురిసిపోయారు. ఇక అప్పటినుంచి సుధాకరు వైదేహి కూలి పనులు చేసుకుంటూ శారదను చూసుకుంటూ ఉండేవాళ్ళు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొంతకాలానికి శారద చనిపోయింది. కూతురు కీర్తి పుట్టింది. ఊర్లో కలిసి రావటం లేదని సిటీకి వచ్చారు దంపతులు. చిన్న గదిని అద్దెకు తీసుకుని ఉంటున్నారు. సుధాకర్ హమాలీ పనికి వెళ్తుండేవాడు. వైదేహి ఇళ్లల్లో పాచి పనులు చేసేది. అలా ఇద్దరూ కష్టపడుతూ కీర్తిని బాగా చూసుకునేవాళ్ళు. నన్ను మన్నించు వైదేహి, నిన్ను బాగా చూసుకుంటానని చెప్పిన మాటలు నమ్మి నన్ను పెళ్లి చేసుకున్నా. కానీ నేను నిన్ను సంతోషపెట్టం లేదు కదా, కష్టం మాత్రం ఎక్కువ పెడుతున్నాను.
ఇది మరీ బాగుంది. అయినా మనిద్దరం కష్టపడుతున్నది మన కూతురు కోసమే కదండి. జీవితంలో కష్టం నష్టం రాకుండా ఉంటాయా చెప్పండి?
అవును, కానీ ఇంతకు మించి చేయటానికి చేతుల్లో బలం లేదు, నా బుర్రలోనూ బుద్ధి లేదు.
మీరేం చేయొద్దు, రేపటి నుంచి నేను మరొక ఇల్లు చూసుకుంటాను.
ఇప్పటికే మూడిల్లులు చేస్తున్నావు కదా వైదేహి, చేసి చేసి నీరసం వచ్చి పడిపోతే ఇబ్బంది అవుతుంది. అసలుకే నీకు మోసం వస్తుంది
ప్రాణంలో చూసుకునే మీరుండగా నాకేమవుతుంది చెప్పండి?
అని మాట్లాడుకుంటూ భార్యాభర్తలు ముందుకు వెళ్తూ ఉంటారు. అలా కొద్ది దూరం వెళ్ళగానే ఒకచోట కొబ్బరి బర్ఫీ తోపుడు బండి దగ్గర పడిపోయిన ఒక పెద్దావిడ కనిపిస్తుంది. భార్యాభర్తలు పరుగున ఆ పెద్దావిడ దగ్గరికి వెళ్తారు. తోపుడు బండి మీదున్న బాటిల్ నీళ్ళని ముఖం మీద చల్లి లేపి పక్కనే ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చోబెడతారు. ఆ పెద్దావిడ కళ్ళు తెరిచి భార్యాభర్తలిద్దరినీ చూస్తుంది. ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నావు, నీ కొడుకులు కోడళ్ళు లేరా అవ్వా?
లేరు బిడ్డ, నాకు పిల్లలు పుట్టలేదు. ఏడాది క్రితం మా వారు కాలం చేశారు. మాటలతో మోసం చేసి పనోడిల్లు రాయించుకున్నాడు. ఇప్పుడు నేను బ్రతకడానికి ఇదిగో ఈ కొబ్బరి బర్ఫీ అమ్ముకుంటున్నాను.
ఆ పెద్దావిడ చెప్పింది విని పాపం భార్యాభర్తలిద్దరికీ జాలేసింది. తమతో పాటు తమ ఇంటికి వెళ్దామని ఆ పెద్దావిడ్ని అడుగుతారు. ఇలా చూడు పెద్దవ్వా, నిన్ను చూస్తుంటే చనిపోయిన మా నాన్నమ్మే గుర్తొస్తుంది. నీకెలాగూ ఎవరూ లేరు కదా, నువ్వు మాతో పాటే మా ఇంటికి రా పెద్దవ్వా.
అవును పెద్దవ్వా, ఇలా ఎంతకాలం ఒంటరిగా ఉంటావు? ఈ వయసులో నిన్ను చూసుకునే వాళ్ళు ఉండడం చాలా అవసరం. మాతో వచ్చే, మాకు కలిగినంతలో నిన్ను బాగా చూసుకుంటాం. వస్తాను బిడ్డ, కానీ ఈ కొబ్బరి బర్ఫీ మొత్తం అమ్ముడు పోవాలి, అప్పుడే నేనొస్తాను. సరే, నేను వెళ్ళి అమ్ముకొనొస్తాను, మీరింటికి వెళ్ళండి
అని చెప్పగానే సుధాకర్ ఆ పెద్దావిని తీసుకుని ఇంటికి బయలుదేరతా. వైదేహి కొబ్బరి బర్ఫీ బండిని ముందుకు తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది.
కొబ్బరి బర్ఫీ చిన్న పెద్దనే తేడా లేకుండా ఎవరైనా తినొచ్చు. కొబ్బరి బర్ఫీ, ఒక కొబ్బరి బర్ఫీ పది రూపాయలు మాత్రమే. రండి పిల్లలు రండి, కొబ్బరి బర్ఫీ ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కొబ్బరి బర్ఫీ
అని అమ్ముతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. దారిన వెళ్తున్న వారిలో కొబ్బరి బర్ఫీ ఇష్టమైన వాళ్ళు కొనుక్కుని తింటూ ఉంటారు. అలా చీకటి పడుతూ ఉండగా వైదేహి కొబ్బరి బర్ఫీ బండిని తీసుకుని ఇంటికొస్తుంది. ఇంటి బయట చల్లని వాతావరణంలో మంచం వేసుకుని సుధాకరు, ఆ పెద్దావిడ, కీర్తి కూర్చుని ఉంటారు. ఆ పెద్దావిడతో కీర్తి తొందరగా కలిసిపోతుంది. ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కొంచెం సమయం తర్వాత ఆ కొబ్బరి బర్ఫీ అమ్మగా వచ్చిన డబ్బుల్ని ఆ పెద్దావిడికిస్తుంది వైదేహి.
ఈ డబ్బులు నాకెందుకు తల్లి, నీ దగ్గర పెట్టుకో, ఖర్చులకు పనికొస్తాయి. కొబ్బరి బర్ఫీని ఎవరూ కొనటం లేదు కదా బామ్మ, నువ్వెలా అమ్ముతున్నావు? ఇంత తక్కువగా వస్తున్న డబ్బులతో ఇంతకాలం ఎలా నెట్టుకుంటూ వచ్చావు?
మరీ అంత తక్కువ వస్తుందా వైదేహి?
అవునండి, చాలా తక్కువ వస్తుంది. నువ్వు రోడ్డు మీద అమ్ముంటావు కదా తల్లి. అవును బామ్మ, ఎప్పుడైనా సరే మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి. మనం ఏదైనా వ్యాపారం చేస్తే ఎడారిలో, అడవిలో, మనుషులు లేని రోడ్డు మీద చెయ్యొద్దు. ఎప్పుడు మనుషులు తిరిగే చోట చెయ్యాలి. అదే వ్యాపారానికి మొదటి మెట్టు, విజయానికి సూచన.
ఆ పెద్దావిడ చెప్తుంది. భార్యాభర్తలు కీర్తి శ్రద్ధగా వింటున్నారు.
బస్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, ఏదైనా మార్కెట్లో జరుగుతున్న చోట, స్కూల్ పిల్లలున్న చోట అమ్మాలి. అప్పుడెందుకు వ్యాపారం సవ్యంగా సాగుతో చూడండి, మీకే తెలుస్తుంది
అని చెప్పగానే భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకుని కొబ్బరి బర్ఫీ వ్యాపారం చెయ్యాలనే నిర్ణయించుకుంటారు. ఆ రాత్రి అన్నం తిని ముగ్గురు పడుకుంటారు. మరుసటి రోజున భార్యాభర్తలు లేచి చూస్తే పెద్దావిడ కనిపించలేదు. అమ్మా కీర్తి, నువ్వు అమ్మమ్మని చూసావా?
లేదు నాన్న, నేను లేచినప్పటి నుంచి నాకు కనిపించలేదు.
అప్పుడే వైదేహి పాలు తీసుకుని అక్కడికొచ్చింది. వైదేహి, నీకు పెద్దావిడ కనిపించిందా?
లేదండి, ఏమైంది? అమ్మమ్మ కనిపించడం లేదు.
అయోమయంగా చూస్తున్న వాళ్ళకి ఇంట్లో ఒక మూల ఉన్న లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలుగుతూ కనిపించింది. అప్పుడు భార్యాభర్తలిద్దరికీ అర్థమవుతుంది, ఆ పెద్దావిడ రూపంలో వచ్చింది ఎవరో కాదు, వాళ్ళు నిత్యం పూజించే లక్ష్మీదేవి అని. కొబ్బరి బర్ఫీ వ్యాపారం చేసుకుంటూ అందుకు తగిన సలహాలు ఇచ్చి వెళ్ళిపోయిందని మురిసిపోతూ ఉంటారు. వైదేహి, ఇక నువ్వు ఇళ్లలో పాచి పనులు చేయటం మానేసే ఈ కొబ్బరి బర్ఫీ వ్యాపారం చేసుకుందాం. ఆ పెద్దావిడ చెప్పినట్టుగా ఒక రోజున బస్టాండు, మరొక రోజున రైల్వే స్టేషన్, మరొక రోజున స్కూల్, ఇలా ఒక్కొక్క రోజున ఒక్కొక్క చోట మన కొబ్బరి బర్ఫీ బండి పెట్టుకుని అమ్ముతూ వ్యాపారం చేసుకుందాం.
అవునండి, నాకు కూడా అలాగే అనిపించింది.
అని ఆ పేద భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుని సంతోషంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క రోజున కొబ్బరి బర్ఫీ అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ మెల్లగా దాచిపెట్టుకునే స్థాయికి ఎదు. మందారపల్లి గ్రామంలో కూలి పనులు చేసుకుంటూ జీవించే రంగయ్య, సావిత్రి అనే పేద దంపతులకి మహాలక్ష్మి లాంటి పెళ్ళీడుకొచ్చిన కూతురు వైదేహి ఉంది. అందాల భరణి, వంట పనులు చేసుకుంటూ ఇంటిని చక్కబెట్టగలిగే ఓర్పు నేర్పు కలిగిన నేటికాలం అమ్మాయి. పెద్దలంటే ఎంతో గౌరవం, పిల్లలంటే ఎనలేని అభిమానం. కానీ పెళ్లి చేసుకోవటానికి ఒక నిబంధన పెట్టుకుని వచ్చిన మంచి మంచి సంబంధాలని దూరం చేసుకుంటూ కన్నవాళ్ళని ఇబ్బంది పెడుతుంది. ఎందుకిలా చేస్తున్నావు తల్లి?
నానా, నేను పట్నం వెళ్ళను. అందుకే నాకు పట్నం సంబంధం తీసుకురావద్దు. పల్లెటూరు సంబంధం చేసుకుంటే నువ్వు కూడా మాలాగే కూలి పనులు మట్టి పనులు చేసుకోవాలి. అది మాకిష్టం లేదు తల్లి. మేం పడిన బాధని నువ్వు పడకూడదనే కదా నీకు పట్నం సంబంధం చూస్తున్నాం. అమ్మా, నాన్న, నాకు మీరంటే ఎంతలా ప్రేమానురాగాలున్నాయో ఊరంటే కూడా అంతే ఉన్నాయి. నేను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్లేది మాత్రం మరొక పల్లెటూరికే కాని పట్నానికి కాదు. నాకు పెళ్లి చేసి మీ బాధ్యతను తీర్చుకోవాలని మీరనుకుంటే పల్లెటూరు సంబంధం చూడండి.
సరే తల్లి, ఎక్కడుంటే ఏముందిలే బిడ్డ, నువ్వు పెళ్లి చేసుకోవడమే మాకు కావాల్సింది. అత్తారింటికెళ్ళి అల్లుడు గారితో ఆనందంగా కాపురం చేసుకోవాలి. అత్తమామలతో కలిసిమెలిసి కలతలు రాకుండా చూసుకోవాలి
నేనలా చేయాలంటే మీరు పల్లెటూరు కుర్రాడిని పట్టుకురండి నాన్న. నచ్చితే పెళ్లి చేసుకుని మా అత్తగారింటికి వెళ్ళడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. ఇప్పుడు మాత్రం పెరట్లోకి వెళ్లి పూలు కోస్తాను. వాటిని దండలాగా అల్లుతాను. గుడికెళ్ళి పంతులు గారికి ఇవ్వాలి. పల్లెటూరు సంబంధం వచ్చేలా చూడమని ఆ దేవుణ్ణి వేడుకుంటాను.
అని చెప్పి వైదేహి అక్కడి నుంచి పెరట్లోకి వెళ్ళిపోతుంది.
అందరు అమ్మాయిలు పల్లెని విడిచి పట్నం వెళ్ళాలని అనుకుంటుంటే మనమ్మాయి మాత్రం పల్లెటూరు అబ్బాయిని పెళ్లి చేసుకుని పల్లెటూరులోనే కాపురం ఉంటానని చెబుతుంది ఏంటండి?
కూతురు మనసు నీకు అర్థం కాలేదు సావిత్రి. పట్నం వెళ్ళిపోతే మనల్ని చూడ్డానికి రాలేని దూరం పెరిగిపోతుందని బాధపడుతుంది. అదే పల్లెటూరైతే ఉదయం వచ్చి ఒక గంటసేపు మనతో ఉండొచ్చనే ఆలోచన చేస్తుంది. ఇక పెరటి గుమ్మం దగ్గర నిలబడి ఆ మాటలు వైదేహి విని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
కూతురు మనసు తల్లికి అర్థం కాకపోవచ్చు, కానీ తండ్రికి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ తండ్రి తన కూతుర్లో తమ తల్లిని చూసుకుంటాడు కాబట్టి.
అని పెరట్లోకి వెళ్ళిపోతుంది. పేద దంపతులు రంగయ్య సావిత్రులు పల్లెటూరులో నివాసం ఉంటున్న పెళ్లిడబ్బాయిల గురించి తెలిసిన వాళ్లతో వాకప్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళకి పంతులు గారి ద్వారా మాణిక్యపూర్ విలేజ్లో మట్టి బొమ్మల్ని తయారు చేస్తూ జీవించే సుధాకర్ గురించి తెలిసింది. పూర్తి వివరాలు తెలుసుకోవటానికి తనకి బాగా తెలిసిన సిద్ధయ్యని తీసుకుని సుధాకర్ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు రంగయ్య. అప్పుడు సుధాకర్ నానమ్మ,
యారా మనవడా, ఇక నా మాట వినిపించుకోవా?
వినిపించుకున్నానమ్మా, ఇక్కడే ఉంటాను, నేనెక్కడికి పోను.
మనవడా, నువ్వు తయారు చేసే మట్టి బొమ్మలకి ప్రాణం ఉండొచ్చు, కాని విలువ లేదురా, డబ్బులు రావురా. నీ మేనమామ ఈ మట్టిని వదిలిపెట్టి తను పట్నం రమ్మని చెప్పాడు కదరా. అక్కడ నీకు మరదల మాధవితో పెళ్లి చేస్తానన్నాడు కదా.
నానమ్మ, నన్ను నా మట్టి బొమ్మల్ని అవమానించేలా మాట్లాడినా ఆ పట్నం మావ ఇంటికి నేను వెళ్ళను. అసలు పట్నం అమ్మాయిని నేను పెళ్లి చేసుకోను. నాకు ఈ పల్లెటూరు అమ్మాయే కావాలి. అలాంటి అమ్మాయి ఇంటో చూడు, పెళ్లి చేసుకుంటాను, నీ కోరిక తీరుస్తాను అని చెబుతూ ఉండగా రంగయ్య సిద్ధయ్య వాళ్ళ ఇంటికొచ్చాడు.
ఎవరు బాబు తమరు, ఏం కావాలి
అని ముసలమ్మ అడిగింది. తన వివరాలతో వచ్చిన పని గురించి కూడా చెప్పారు. ఆ మాట విని ముసలమ్మ, సుధాకర్ చాలా సంతోషపడ్డారు.
ఏంటి బాబు మీరు చెప్పేది? మీ అమ్మాయిని మా వాడికిచ్చి పెళ్లి చేస్తారా?
అవును పెద్దవ్వా, మా అమ్మాయి కూడా పల్లెటూర్ని విడిచి పట్నం వెళ్ళనని మంకు పట్టుబట్టుకుని కూర్చుంది. ఇద్దరికీ ముడేసేద్దాం, ఏమంటారు పెద్దవ్వా
మీకు మీరుగా పిల్లాన్ని ఎత్తుక్కొనొచ్చి పిల్లనిస్తామని, ఉన్నంతలో పెళ్లి చేస్తామని చెబుతా ఉంటే నేను మాత్రం ఏమంటాను నాయనా? సరే కానిచ్చేయండి. ఈ నెత్తి మీద నాలుగు అక్షంతలేసిన తర్వాత దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోతాను.
అని ముసలమ్మ అనగానే సుధాకర్కి బాధేసింది. నానమ్మ, నువ్విలా మాట్లాడితే నేను అసలు పెళ్ళే చేసుకోను. ముసలమ్మ కంగారు పడింది.
అలా ఇంకోసారి అనలేరా మనవడా, పెళ్లి చేసుకో.
సుధాకర్ పెళ్లి కొప్పుకుంటాడు. మంచి రోజు చూసుకొని సుధాకర్ వైదేహిలకి పెళ్లి చేస్తారు. వైదేహి కాపురానికొచ్చింది. చక్కగా ఇంటి పనులు, వంట పనులు చేస్తూ భర్త సుధాకర్ తయారు చేసే మట్టి బొమ్మల్లో సహాయం చేసేది. వాళ్ళ అన్యోన్యతని చూసి ముసలమ్మ చాలా మురిసిపోయేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ముసలమ్మ అనారోగ్యంతో మంచం పట్టింది. మందులకు బాగా ఖర్చవుతూ ఉండటంతో తగిన సంపాదన లేక సుధాకర్, వైదేహి దిగులు పడుతూ ఉంటారు.
ఓరే మనవడా, ఎప్పటికైనా ఈ పల్లెని విడిచిపెట్టిపోరా. నువ్వు చేసే మట్టి బొమ్మల్ని ఈ పల్లెటూళ్ళలో ఎవరో కొనర్రా. మట్టి బొమ్మలకి ఈ రోజుల్లో విలువ లేదు.
ఇలా చూడవే నానమ్మ, నేను అప్పుడు చెప్పిందే ఇప్పుడు చెప్తున్నాను. నాకొచ్చిన పని ఇదొక్కటే. ఇక్కడే బొమ్మలు తయారు చేస్తాను, ఇక్కడే అమ్ముతాను. ఇది తప్ప మరొక పని చేయలేను. నువ్వు మాత్రం ఎలాంటి దిగులు పెట్టుకోకుండా మందులేసుకొని ప్రశాంతంగా ఉన్నానమ్మా. నేను వైదేహి నీకోసం ఉన్నాం కదా.
దిగు లేకుండా ఈ నానమ్మ ఎలా ఉంటుంది మనవడా? నువ్వు చేసే మట్టి బొమ్మలతో సంపాదన సరిగ్గా లేక, ఇంట్లో సరుకు లేక ఇద్దరు ఇబ్బందులు పడతంటే ఎట్టా ప్రశాంతంగా ఉంటాను చెప్పు. ఇప్పటికైనా ఈ మట్టి పని వదిలి టౌన్లో కూలి పనికి వెళ్ళు బాబు, డబ్బులు ఎక్కువగా వస్తాయి. కనీసం కట్టుకున్న భార్యకైనా రెండు పూట్ల అన్నం పెట్టొచ్చు మనవడా.
ఆ మాటలకి సుధాకర్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మనం తరతరాలుగా మట్టి నమ్ముకుని బతుకుతున్న వాళ్ళం కదా నానమ్మ. మనకొచ్చిన విద్యను వదిలి మరొకరి కింద పనిచేయటం నాకెందుకో ఇష్టం లేదు. ఇక సంపాదన గురించే కదా నువ్వు బాధపడుతోంది. అందుకు కూడా నేను ఒక ఆలోచన చేశానులే నానమ్మా.
ఆలోచన చేశారా? ఏమిటది?
నేనింతకాలం మట్టితో బొమ్మలు తయారు చేసి ఊళ్ళోనే కదా అమ్మేవాణ్ణి.
అవునండి.
అందుకే ఎవరూ నా మట్టి బొమ్మల్ని కొనేవాళ్ళు కాదు. ఇంటి దగ్గర తయారు చేసిన మట్టి బొమ్మల్ని తోపుడు బండి మీద పెట్టుకుని టౌన్కి వెళ్ళి అమ్ముకొస్తాను. అప్పుడు దానికోసం ఒక తోపుడు బండిని కూడా కొంటాను. టౌన్ మొత్తం తిరుగుతూ బొమ్మలు అమ్మితే నాలుగు బొమ్మలైనా అమ్ముడిపోతాయి కదా. దాంతో మనకి సంపాదన ఉంటుంది. అప్పుడు కష్టాలు ఇబ్బందులు మనకుండవు. ముసలమ్మ వైదేహి ఆ మాటకి సంతోషపడ్డారు. మరుసటి రోజు నుంచి సుధాకర్ తను తయారు చేసిన మట్టి బొమ్మల్ని తోపుడు బండి మీద పెట్టుకుని అడవి మార్గం గుండా నడుచుకుంటూ టౌన్కొచ్చి అమ్ముతూ ఉంటాడు. రావాలి పిల్లలు రావాలి, మట్టితో తయారు చేసిన బొమ్మల్ని తీసుకొచ్చాను. ఒక్కటి కాదు, రెండు కాదు, రకరకాల రంగురంగుల బొమ్మలు తీసుకొచ్చాను. చూడండమ్మా, నచ్చిన బొమ్మను తీసుకోండి అని అరుస్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఒకటి రెండు బొమ్మలు మాత్రమే అమ్ముడుపోతూ ఉంటాయి. రోజులు గడుస్తూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు మరింత ఎక్కువగా తలెత్తుతాయి. ఇక లాభం లేదనుకొని వైదేహి ఒక రోజున అన్ని విధాలా బాగా ఆలోచించి భర్త సుధాకర్తో మాట్లాడింది.
ఏమండి, కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది వింటారా?
అయ్యో వైదేహి, నీ మీద నాకెందుకు కోపమొస్తుంది చెప్పు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాదు. నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏమైనా కానివ్వు, నాకు నిర్మోహమాటంగా చెప్పొచ్చు. ఇక నీకు ఎలాంటి అడ్డంకులు లేవు, హద్దులు లేవు.
మన పెళ్ళైనప్పటి నుంచి మీ ఇష్టాన్ని నేనెప్పుడూ కాదనలేదు.
నువ్వలా అన్నావని నేనేమైనా అన్నానా చెప్పు వైదేహి?
చూస్తుండగానే కాలం గడిచిపోతుంది. ఎండాకాలం వచ్చింది. ఎండలు మండిపోతున్నాయి. ఆ వేడికి ఆ గుడిసెలో ఉండలేకపోతున్నాం. మనం మట్టిలు కట్టుకుందామండి. మట్టిలు చల్లగా ఉంటుంది. ఏమంటారు?
మట్టిల్లైతే చల్లగా ఉంటుంది కదా అన్న వైదేహి మాటతో సుధాకర్కి ఒక సరికొత్త ఆలోచన కలిగింది. సంతోషపడుతూ, వారెవ్వా వైదేహి, నువ్వు భలే ఆలోచన చేశావు. ఇప్పుడే నాకు ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. మట్టిల్లు కట్టుకుంటే చల్లగా ఉంటుందని చెప్పావు కదా.
అవునండి, నేను చెప్పేది నిజం. నన్ను నమ్మండి. మట్టిలు కట్టుకుంటే బావుంటుంది.
అవును వైదేహి, మట్టిల్లు కట్టుకుంటే బాగుంటుంది. అదే మట్టి ఫ్రిడ్జ్ తయారు చేస్తే కూరగాయలతో పాటు అన్నీ పాడవకుండా బాగుంటాయి కదా.
ఏమిటి, మట్టి ఫ్రిడ్జ్ తయారు చేస్తారా?
అవును వైదేహి, మనం పేదవాళ్ళం, కరెంటుతో నడిచే ఫ్రిడ్జ్ల్ని కొనలేం. కానీ మట్టి ఫ్రిడ్జ్ల్ని తయారు చేయగలుగుతాం, వాటిని అమ్మగలుగుతాం. మనలాంటి పేదవాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
మట్టి ఫ్రిడ్జ్ భలే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మొదలుపెట్టు.
ఇక ఆలస్యం చేయకుండా రాత్రి పగలు అనే తేడా లేకుండా మట్టితో ఫ్రిడ్జ్ తయారు చేసేస్తాడు సుధాకర్. అది చూసి వైదేహి ఎంతో సంతోషపడుతుంది.
చాలా బాగా చేశారు. ముందు మనం వాడదామండి.
అలాగే వైదేహి అని భర్త సుధాకర్ చెప్పగానే వైదేహి ఆ మట్టి ఫ్రిడ్జ్లో కూరగాయలు, నీళ్లు, పెరుగు, పాలు అన్నిటినీ పెట్టి చూసింది. సమయం గడుస్తూ ఉంటుంది. అవన్నీ చల్లగా ఉంటాయి, ఏదీ పాడవ్వకుండా తాజాగా ఉంటుంది.
ఇప్పుడు మీరు మట్టి ఫ్రిడ్జ్లను తయారు చేసి ఇంటి ముందు పెట్టండి. మట్టి ఫ్రిడ్జ్లని వాడాలి అనుకునే వాళ్ళు కొనుక్కుంటారు. అలా మట్టి ఫ్రిడ్జ్లను అమ్మగా వచ్చిన డబ్బులతో మనం మట్టిల్లు కట్టుకుంటాం.
నీ ఆలోచన చాలా బాగుంది వైదేహి అని ఆ క్షణం నుంచి సుధాకర్ మట్టితో ఫ్రిడ్జులు తయారు చేసి అమ్ముతూ ఉంటాడు. అలా వచ్చిన డబ్బులతోనే భార్య వైదేహిని, ముసలమ్మని చూసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.